Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
అమ్మ శుభం తల్లి.
సాధారణంగా భగవంతుడికి పూజ చేయటము అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, సాధారణం.
సర్వసాధారణం.
అయితే అసలు ఏంటి పూజ అంటే ఏంటి? మా అందరికీ తెలిసిన పూజ అని అంటే దీపారాధన చేశామా, ఏదైనా నైవేద్యం పెట్టామా, హారతి ఇచ్చామా, అయిపోయింది, ఇది పూజ. అసలు నిజమైన పూజ అంటే ఏంటి, ఏ రకంగా చేయాలి, ఆయనని ఎన్ని రకాలు ఉన్నాయి, ఆయన ఏ రకమైన పూజా విధానాన్ని ఆచరిస్తే ప్రసన్నమవుతాడు?
ఎన్ని రకాలు? బాగుందమ్మా, చాలా ఉపయోగకరమైనటువంటిది. ఆ తల్లులకి తండ్రులకి అందరికి కూడాను పూజ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం డిఫరెంట్గా కూడా మాట్లాడుకుందాం, నిజార్థం చెప్తాం. పూజ, నిత్య పూజలు అవన్నీ చాలామంది చేసుకుంటారు, ఉపాసనలు చేస్తూ ఉంటారు, భక్తి భావంతో భజనలు చేస్తూ ఉంటారు, రకరకాలుగా వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు, అయ్యప్ప దీక్షలు అవి ఇవన్నీ పూజలోకే వస్తాయి.
అవును.
కానీ పూజా విధానంలో మనము బ్రాహ్మీ ముహూర్తంలో గనక లేచి ఏ మానవులు చేయగలుగుతారో, తల్లులు చేయగలుగుతారో వాళ్ళకి ఫలితం తొందరగా వస్తుంది. ఆ టైంలో విశ్వం అంతా కూడా శక్తి పుంజాల్ని ప్రసరింపచేసేటువంటిది బ్రహ్మ ముహూర్తము ఇత్యాది కొన్ని రకాల పేర్లున్నాయి
మరి ఇప్పుడు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సమయం అనేది చెప్పడం జరుగుతుంది.
చెప్తున్నారు.
బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి అసలు కరెక్ట్ అయిన సమయం?
అంటే కొంతమంది సూర్యోదయానికి ముందు
నలభై ఐదు నిమిషాల ముందర అని.
నలభై ఆరు నలభై ఎనిమిది నిమిషాలని కొంతమంది చెప్తూ ఉన్నారు.
అవును.
అసలు నా మటుకు నేను టూ ఫార్టీ ఫైవ్ కల్లా ఉదయం మా కార్యక్రమాలు మొదలు పెట్టేసేసుకొని
అంటే అది బ్రాహ్మీ ముహూర్తమా?
జస్ట్ ఇక బిగిన్ అవుతుంది మూడింటికి కూడా.
ప్రారంభమవుతుంది.
మరి ఎన్టీ రామారావు గారు మూడు గంటలకే ఆయన లేచేవారు. మన సీఎం నందమూరి తారక రామారావు గారు, మరి ఆయన కూడా మరి మూడుకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. మూడు గంటలు లేచి ఆయన చేసే. అలా ఎంతోమంది యోగులు కూడా టూ థర్టీ తర్వాత ఒక ఐదు పది నిమిషాలు, మ్యాక్సిమం మూడు. కొంతమంది నిద్రనే పోరు యోగులు. ఆ ధ్యానంలో ఉన్న తర్వాత ఈ మెలకున్న వాళ్ళకి కదా ఈ గొడవ.
అవును.
మెలకువ అనేటువంటి మనం నిర్ణయించుకుని ఇన్నర్ సైడ్ టైం పెట్టుకుంటాం, టైమర్ లాగా. అసలు అలా ఏం లేదు. నిద్ర ఇవన్నీ కూడా మన అవసరాల్ని అనుకూలంగా చేసేది బ్రాహ్మీ ముహూర్తంలో. అంటే అర్థము బ్రహ్మ పదార్థాన్ని సర్వవ్యాపకమైనటువంటి ఆ యొక్క దివ్య తేజస్సుని వారు గ్రహించడానికి వీలైనటువంటి ఆ యొక్క సమయము బ్రహ్మ ముహూర్తము,
ఇప్పుడు దాదాపు ఆ మూడు గంటల సమయం నుంచి ఎక్కడి వరకు అనుకోవచ్చు?
సూర్యోదయానికి ముందు వరకు.
ఓ అంటే ఒక
సూర్యోదయం తర్వాత ఉండదా అంటే ఉంటుంది, శక్తి ఎందుకు ఉండదు?
దాదాపు అంటే రెండు నుంచి మూడు గంటలు.
మూడు నుంచి అంటే
మూడింటి నుంచి ఐదున్నర, ఐదు నలభై ఐదు వరకు, సూర్యోదయానికి ముందు వరకు తీసుకోవచ్చు.
అంతే. ఓకే. మరి ఒకవేళ మూడింటికే అంటే కష్టం, ఫోర్ థర్టీ ఫైవ్కైనా పర్వాలేదా?
అంటే ఆ టైంలో లేచి లేచి చక్కగా చేసుకొని తర్వాత హాయిగా పడుకోండి, ఇబ్బంది లేదు అలవాటు అయ్యేంత వరకు.
ఉమ్. ఉమ్.
అలా అని రోజు పడుకోమని కాదు, కొంచెం అలవాటు అయినప్పుడు అలారం లాగా మీకు ఆ నిద్ర లేస్తారు, మీరే లెగుస్తారు.
మెలకువ వచ్చేస్తుంది. అవును అవును.
ఆ తర్వాత కొంచెం కొంచెం ఒక వారం రోజులకో పది రోజులకో అలవాటు అయిన తర్వాత ఆ టైంలోనే మీకు ఇష్టం వస్తుంది. ఆ టైంలో పిల్లల్ని కూడా బ్రాహ్మీ ముహూర్తంలో పొద్దున్నే లేచి చదివించేవాళ్ళం, అంటే జ్ఞాపక శక్తి కూడా ఉంటుందనే ఉద్దేశం.
చదివిచ్చేవాళ్ళు. అవును.
అలాగే మంచి ధ్యానం చేసేవాళ్ళు, మంచి వ్యాయామాలు, రకరకాలు యోగాలు, ఇవన్నీ కూడా ఆ టైంలోనే ఎక్కువగా చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ పూజా విషయానికి గనక మనం వస్తే, ఈ పూజలో దివ్వెలు పెడతాం.
ఉమ్. అవును.
ఆ దివ్వెలు ఎందుకు పెడతామో చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్.
విశ్వవ్యాప్తంగా తేజోమయంగా ప్రకాశించేటువంటి ఆ దివ్య తేజస్సుకి అనుసంధానంగా వీరు ఆ జ్యోతులు ఒత్తులు రెండేసినా మూడేసినా నాలుగేసినా అది వేరే విషయం, ఒక్కొక్కరి అభిప్రాయాలను బట్టి వేస్తుంటారు. ఆ దివ్యలు వెలిగించి ఉదయం ఆ దివ్య తేజస్సుకి ఈ దివ్య తేజస్సును తోడు చేసి ఆ దివ్య తేజస్సుని మనం ఆస్వాదించి ఈ కళ్ళతో చూస్తూ ఆ దివ్య తేజస్సును డైరెక్ట్గా చూడలేని వాళ్ళు ఈ తేజస్సుని ఆ తేజస్సుగా, భగవత్ తేజస్సుగా భావించి వారు స్వీకరిస్తారు.
ఉమ్. ఉమ్.
అందుకు ఆ దివ్యలు, ఆ దీపం పెట్టడానికి అసలు ముఖ్య అర్థం ఇది.
దీపారాధన. ఉమ్, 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 ఉమ్.
ఆ దివ్య తేజస్సు ఈ తేజస్సు ఒకటే, సమస్య లేదు.
ఓకే.
అది చూడలేం కదా, ఇది చూస్తున్నాం కాబట్టి ఇది గ్రహిస్తుంది.
అవును. అందుకే అంటే మన ముందున్న భావన కలగడం కోసం ఈ రకంగా.
అది ఆ దివ్య తేజస్సు, అది తేజస్సే.
ఉమ్.
ఆ తేజస్సు పెట్టిన తర్వాత ఫోటో కానీ దీపాలు పెట్టినప్పుడు ఇవి కూడా మన విగ్రహాలు, విగ్రహాలు కూడా ఈ తేజస్సులో చక్కగా మంచి ప్రకాశంగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ముఖ కవళికలు స్వామివారి తల్లివి చూడొచ్చు, ఏకాగ్రత కుదురుతుంది.
ఉమ్.
అప్పుడు ఆరా కూడా, స్వామివారి ఆరాను కూడా మీ ఏకాగ్రత వల్ల పెంచొచ్చు.
ఉమ్.
మీకు కూడా పుట్టుకతో ఆరాతో పుడతాం, ఆరాతో పెరుగుతాం.
ఓ. ఉమ్.
కొంతమందికి ఆరించులు నాలుగించులు ఇలా ఏదో చెప్తూ ఉంటారు.
ఉమ్.
ఎప్పుడు ఆరా పెరుగుతుందంటే మీరు ఎప్పుడైతే ఆ యూనివర్స్ ఆరాలో తేజస్సులో మీరు మెర్జ్ అయిపోతారో, కలిసిపోతారో, అప్పుడు మీ ఆరా ఆటోమేటిక్గా ఆరించులు, వన్ ఫీటు, టూ ఫీటు, ఓ కొంతమందికి అయితే అసలు లెక్క పెట్టలేనంతగా తేజస్సు తేజస్సులో కలిస్తే అంత స్థాయి ఉన్న పూర్వపు ఋషులు, దేవుళ్ళతో సమానమైనటువంటి ఆరాధకులు, భగవత్ స్వరూపులు, మహిమాన్వితులు, అప్పటికి వాళ్ళలో ఇలా ఆ తేజస్సు పెరిగేది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు మనకి పెరగడం చాలా కష్టం.
హ్మ్.
అదే దారిలో అదే పద్ధతుల్లో చేస్తే ఏదో ఒక రెండు మూడు ఇంచులు పెరగొచ్చేమో, ఆరు ఇంచులు పెరగొచ్చేమో, అంతకంటే ఎక్కువ కూడా పెరగొచ్చు.
హ్మ్.
అంటే మీ యొక్క సాధనను బట్టి ఉంటుంది.
హా.
సాధన చేస్తే సాధన సమకూరు ధరలోనా అని తప్పకుండా జరుగుతుంది.
హ్మ్.
ఈ దివ్యలు అలా పళ్ళు ఫలాలు మీ యొక్క ఇష్టంతో చేస్తారు.
హ్మ్.
అది కూడా దైవ సంకల్పం. అర్పించి మనమే తింటాం, ఆయన ప్రసాదంగా ఆయన ఆగ్రహాన్నిస్తాడు.
అవును. హ్మ్.
తప్పకుండా ఇలా చూసేసి స్పర్శ చేయగలుగుతాడు.
ఆ!
అలాగే ప్రసాదాలు ఇవి అవన్నీ కూడాను మీరు చెప్పే ప్రతి మాట కూడా భగవంతుడు చెప్పే మాట మీకు మీరు చెప్పుకోవడమే, మీ శక్తికి మీరు యుక్తిగా చెప్పడమే.
ఆ!
తప్పకుండా భగవంతుడు వింటాడు, మీకు సర్వము ప్రసాదిస్తాడు.
హ్మ్.
తేజోమయమైన ఆ దేవుణ్ణి మీరు కొలవడం వల్ల ఏ దేవుణ్ణి కొలిచినా తేజోమయులే.
అవును.
తేజస్సు లేకుండా ఏ దేవుడు లేడు, ఆరా లేకుండా.
హ్మ్.
మీరు కూడా ఆరాతో పుట్టారు కాబట్టి ఆరాలో మిక్స్ అవ్వండి, మెర్జ్ అవ్వండి, ఆరాలో కలవండి. అప్పుడు మీరు ఆరా విశ్వస్వరూపులు అవుతారు.
హ్మ్.
అంటే ఆరా అనే పదం ఉండదు, తేజోరూపులు అవుతారు.
ఆ!
దివ్య తేజోరూపులు మీరు అయిపోతారు, అందులో సందేహం లేదు. అందుకని మీరు అందరూ కూడా ఈ కొత్త రకంగా ప్రయత్నం చేసి చూడండి. ఈ ఇంట్రెస్ట్, ఏకాగ్రతని
హ్మ్. అంటే ఏం చేసినా అది ఆరాధనైనా, మంత్రమైనా, జపమైనా బ్రాహ్మీ ముహూర్తంలో నిశ్చలమైన మనస్తత్వంతో చేయాలి.
మనస్సు పెట్టి మనస్సు పెట్టాలి, చేయాలి. ఏకాగ్రత కుదురుతుంది. కుదరని వాడికి కూడా ఓ రోజు కాకపోతే రెండు రోజులు నాలుగు రోజులకైనా కుదురుతుంది.
కుదురుతుంది. హ్మ్.
రోజు అవే థాట్స్ రావుగా, ఎన్ని ఉంటే థాట్స్ బ్యాక్ ఖాళీ అయిపోతుంది.
అవును. అవును.
అందుకని తప్పకుండా అందరూ ప్రయత్నం చేసి వాళ్ళ అనుభవం పొంది ఆనందంగా ఆ యొక్క దివ్య తేజస్సుని ఆపాదించుకోండి, సంపాదించుకోండి.
హ్మ్.
తప్పకుండా ఆ దివ్య తేజస్సు యొక్క కృప మీకు అనంతంగా కలుగుగాక.
కాలం ఇది మనం ఏ రకంగా ఉపయోగించుకుంటే ఆ రకంగా మనకు ఉపయోగపడుతుంది.
అవును, సద్వినియోగపడుతుంది.
మనం మంచిగా ఉపయోగించుకుంటున్నామా, చెడుగా ఉపయోగించుకుంటున్నామా అనేది మన చేతుల్లోనే ఉంది. అసలు ఏంటి ఈ కాలానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి? కాలాన్ని మనకు అనుగుణంగా మనం ఎలా మార్చుకోవచ్చో వివరించండి.
కాలము చాలా గొప్ప విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి దానిని మనం కాలం అంటాం. భగవంతుడు కూడా కాలానికి తల ఒగ్గే కాలం విలువను తెలుసుకొని కాలానుగుణంగానే ఆయన ప్రవర్తించారు దేవుళ్ళందరూ కూడా.
హ్మ్.
సో ఒకప్పుడు దివ్య దృష్టితో కాలాన్ని నిర్ణయించుకొని కాలాన్ని వాళ్ళు చూడగలిగి ఫ్యూచరు, పాస్ట్, ప్రజెంట్స్ అన్నీ చెప్పగలిగేవారు. వాళ్ళకి ఇట్లా సినిమాల్లాగా కనబడేది.
హ్మ్.
టీవీలో చూసినట్టుగా వాళ్ళు కళ్ళు మూసుకుంటే ఆ దివ్య దృష్టితో చూసేసేసి ఫిక్స్ చేసి పలానా వాడు పలానా ఇది పలానా లోకాలు అవన్నీ చెప్పగలిగేవారు.
ఆ!
ఆ కాలాలు వేరు.
హ్మ్.
ఇప్పుడు కూడా దానికి తగ్గట్టుగా మనం గూగుల్ టైం లైన్ ఏదైతే ఉంటుందో, మీరు ఫ్రెండ్స్కి ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి ఇంటికి రాగానే మీరు పెట్టమంటారు, లొకేషన్ పెట్టమంటారు.
అవును.
అప్పుడు వాళ్ళకి లొకేషన్ పంపిస్తే మీ ఇంటికి వచ్చేస్తున్నారు, అది తీసుకొస్తోంది.
అవును.
అలాగే మీరు లొకేషన్ అనేటువంటిది కూడా మీరు గనక అందులో యాప్ ఉండి ఆన్ చేస్తే ఒక నాలుగు రోజులది, పది రోజులది ఎక్కడెక్కడ మీరు సంచరించిందంతా కూడా మీరు రికార్డ్ అయ్యి చూసుకోగలుగుతారు.
రికార్డు అవును.
ఇది ఎంత తేలికైపోయింది. అలాగే ఇప్పుడు బయట ప్రపంచంలో షాపింగ్ మాల్స్లో కానీ, పెద్ద పెద్ద ఇళ్లల్లో కానీ, ఎక్కడ పడితే అక్కడ సెక్యూరిటీ రీజన్స్లో ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కానీ, ఏదైనా రక్షణ సంబంధించి కూడా వాళ్ళు సీసీ కెమెరాలు పెడుతున్నారు.
అవును.
అదొక థర్డ్ I లాగా.
అంతే.
అందులో ఆ టైంలో ఎవరైనా కావాల్సితే చూసుకొని పలానా టైంలో అక్కడ ఏం జరిగిందో మనం గ్రహించగలుగుతున్నాం రికార్డ్ అయిన తర్వాత.
అవును.
ఈవెన్ స్పీడో మీటర్స్ కూడా ఇప్పుడు రోడ్లో మనం ఫాస్ట్గా వెళ్తూ ఉంటే అది కూడా క్యాప్చర్ చేసేసేసి మనకి ఫైన్లు ఇట్లాంటివి ఏదో చేస్తుంది.
అవును. అవును.
ఇలాగే చాలా ఎన్నో విషయాలు మనం అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంది. అలాగే ఒకప్పుడు ఈ యొక్క వసతులు ఏవైతే ఇప్పుడు మనం చూస్తున్నామో అవన్నీ కూడా కళ్ళు మూసుకున్నా తెరిచినా వాళ్ళు చూడగలిగేవారు. ఎంత అడ్వాన్స్ అంటే అంత సాధన ద్వారా, ప్రాక్టీసెస్ ద్వారా, బీజాక్షరాల ద్వారా, మెడిటేషన్ ద్వారా ఏకాగ్రత వచ్చింది. ఏకాగ్రత వచ్చితే ప్రపంచం అంతా తానైపోతాడు.
అంతే.
ఏకం బహుశ్యామి, ఏకం అనేకం, అనేకంలో ఏకం ఉంటుంది, సర్వము ఒకటే.
అవును.
ఆ ఏకాగ్రత వచ్చిన నాడు ఇవన్నీ కూడా మనం ఉపయోగం ఎలా చేసుకుంటున్నాము, మన ఫ్యూచరు ఇతరుల ఫ్యూచర్లు కూడా మనం తెలుసుకోగలుగుతాము, చేయగలుగుతాము, మంచిని కూడా బోధించగలుగుతాను, కాలాన్ని మనం సద్వినియోగపరచుకోగలుగుతాం. బ్యాడ్ టైం అయితే మీరు ఆ పనులు చేయలేరుగా.
చేయలేము.
మీకు చెడు జరిగేటప్పుడు చెడు చేసుకుంటారేంటి?
లేదు.
ముందరే తెలుస్తుంది. ఎందుకు తెలుస్తుంది అంటే మీకు ఆ యోగం చేత, ఆ సాధన చేత మంచి చెడుల నిర్ణయాన్ని మీరు తీసుకునేటువంటి శక్తి, యుక్తి మీకు కలుగుతుంది.
ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే మనం ప్రస్తుతం ఉన్న కాలము, గడిచిపోయిన కాలము, రాబోయే కాలం మూడు రకాలుగా ఉన్నాయి.
చేయొచ్చు. మూడు తెలుసుకోవచ్చు. మూడు తెలుసుకోవచ్చు.
మరి అంటే కొంతమంది ప్రస్తుతంలో ఉండి కూడా గడిచిపోయిన దాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ రాబోయే కాలాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు.
అవును.
అలా లేకుండా ఉండాలంటే ఏం చేయొచ్చు?
వారు రియలైజ్ అవ్వాలి. గతించిన కాలాన్ని అక్కడ పులి స్టాప్ పెట్టి ఆ పేజీని చింపేసేసి అది అయిపోయింది, అయిపోయింది దాన్ని చింతిస్తే మనకి జబ్బులు తప్ప, టెన్షన్ తప్ప, బీపీలు తప్ప, హార్ట్ అటాకులు తప్ప ఏమీ రావు. అందుకని పాతవన్నీ వదిలేద్దాం. ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి కొత్త జీవితాన్ని మనం ప్రారంభిద్దాం, జయాన్ని పొందుదాం, చక్కగా ధనాన్ని కూడా సంపాదిద్దాం, ఆనందంగా ఉందాం, భార్యా పిల్లలతో, ప్రపంచంలో స్నేహితులతో, అందరితో కూడాను. ఈ ఉండే సౌకర్యాల్ని కూడా మనం ఆస్వాదిద్దాం, అనుభవిద్దాం. చాలా తేలిగ్గా మీకు ఆ కాలానికి ఈ కాలానికి మీకు తేడా చెప్పాను. అప్పుడు చూడగలిగేవారు, ఇప్పుడేమో మిషన్లు చూస్తున్నారు.
చూస్తున్నారు. అయితే ఒక డౌట్, ఇప్పుడు చాలా మంది ప్రతి నిత్యం ఎన్నెన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏమంటారంటే నా టైమే బాగోలేదు అని చెప్పి కాలాన్నే నిందిస్తూ ఉంటారు ఎంతసేపు ఉన్నా.
అక్కడే కాలాన్ని నిందించేటప్పుడు ఒక్క మారు తనకు తానుగా, తమకు తాముగా మనం తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది కనుక వాళ్ళు చర్చ చేసుకుంటే ఆన్సర్ వచ్చేస్తుంది.
ఇప్పుడు తప్పని తెలిస్తే చేయం కదా, చెడని తెలిస్తే, నిప్పని తెలిస్తే ముట్టుకుంటామా?
అవును.
పిల్లాడు పాపం అమాయకుడు ముట్టుకోవచ్చేమో కానీ పెద్దవాళ్ళకి జ్ఞానం ఉందిగా.
అవును.
అలాగే ఏ విషయాన్నైనా మనం తర్కించి దాని లోపాలు అవన్నీ గ్రహించిన నాడు పొరపాట్లు మీతో జరగవు. ఈ లైఫ్లో, ఈ లైఫ్ మొత్తంలో పొరపాటు జరగవు. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా మీరు ఉండాలి, దాని గురించి చర్చ చేయాలి, తెలుసుకోవాలి. ఇది నాకు సూట్ అవుతుంది, ఎస్ ఇప్పుడు చేస్తా, లాభం వస్తుంది, మంచి జరుగుతుంది.
ఇప్పుడు కొన్ని అంటే కొన్ని కొన్ని మూవీస్లో మనం ఇలాంటి వాటిల్లో చూస్తుంటాం, కాలాన్ని ఆపేస్తున్నట్టుగా.
ఆపచ్చు.
ఆపడం సాధ్యమేనా?
ఆపడం అంటే ఏంటంటే మీరు ఆ థాట్ బ్రేక్ చేయడం. కాలం ఎవరికి ఆపలేరు.
అంటే గడుస్తున్న కాలాన్ని ఆపలేము.
గడియారాన్ని ఆపచ్చు, పైన నొక్కేస్తే అక్కడక్కడ ఆగిపోతాయి. సెల్లులో తిరిగేటువంటి ఈ మధ్య వస్తున్నాయి కదా ఎలక్ట్రానిక్స్, అవి ఆ సెల్స్ తీసేస్తే అవి పనిచేయవు.
అవును.
రోబోట్స్ కూడా అంతే, అందులో శక్తి అంతా టైమింగ్ అంతా ఉంటుంది, దాంట్లో ఎనర్జీ పాస్ చేస్తే తప్ప అవి మూవ్ కావు.
అవును.
అలాగే మనం కూడా థాట్ ద్వారానే మనం ఈ ప్రపంచాన్ని సృష్టించగలము, మన్ని మంచిగా చేసుకోగలము, మంచి నిర్ణయాలు తీసుకోగలము. మంచి నిర్ణయానికి ముందు థాట్. థాట్ ఎలా వస్తుంది అంటే చూసే దృష్టి ద్వారా. మంచిగా దృష్టి చూస్తే మనకి మంచి కలుగుతుంది, మంచి భావం కలుగుతుంది, మంచే మనకు మిగులుతుంది.
అవును.
ఆ చెడును కూడా పరికించే, ఇది చెడు ఇది మంచిని చెప్పగలిగే జ్ఞానం కూడా, నిర్ణయం కూడా మనం తీసుకోవచ్చు. కాలాన్ని ఎవరు ఆపలేరు, కానీ కాలానుగుణంగా మన టైంని వాడుకొని ఈ ఉన్న కాస్తపాటి టైంని మంచిగా ఉపయోగించుకొని గుడ్ టైంగా మనం హిస్టరీ చేయొచ్చు తప్పకుండా, అందులో సందేహం లేదు.
అవును. మార్చుకోవచ్చు. అంటే మన ఆలోచన, థాట్ ప్రాసెస్ ఒక్కటి కరెక్ట్గా ఉంటే మరి మన తలరాత అంటారు, మన అదృష్టం అంటారు, ఇవన్నీ
ఎగ్జాక్ట్లీ థాట్ ఓన్లీ అంటే ఒక రకంగా ఆ తల్లోంచే థాట్స్ వస్తాయి కాబట్టి ఆ థాటే రచిస్తుంది బ్రహ్మరాతలాగా. మీరు ఆలోచన చూడండి అమ్మా, ఒక్కోసారి అయ్యయ్యో పొరపాటున ఆలోచించాను, ఇది తప్పు జరిగిపోయింది, నాకు లాస్ అయిపోయాను, ఆ పెట్టుబడి పెట్టకపోతే బాగుండేది, వాళ్ళతో మాట్లాడకపోతే బాగుండేది, ఇలాంటి వాళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం. మంచి వాళ్ళతో స్నేహం చేయమని పిల్లల్ని కూడా కోపడుతూ ఉంటాం.
అనిపిస్తూ ఉంటుంది. అవును.
అలాగే పెళ్ళిళ్ళలో కూడా మంచి వాళ్ళకే చేస్తాం, చెడ్డవాడిని తెలిస్తే పెళ్లి చేస్తామా? అమ్మాయి జీవితం నాశనం అయిపోదు.
అస్సలు అలా ఉండిపోయినా పర్లేదు కానీ చెడ్డవాడిని చూస్తా చూస్తా.
అంటే ఏంటి ఇక్కడ థాట్, నిర్ణయము, నిర్ణయాధికారము మనకున్ననాడు, ఆ నిర్ణయం కరెక్ట్గా తీసుకున్న నాడు మనకి మంచి తప్ప ఏది జర. తర్వాత ఇంకో విషయం, ఆస్ట్రాలజీ, పూర్వజన్మ సుకృతాలు అవి వేరు, అది ఎప్పుడు ఉంటుంది.
సెకండరీ.
పూర్వజన్మ సుకృతం లేకపోతే పూర్వజన్మలో మిగిలిపోయినవి ఇప్పుడు చేయడానికి వచ్చామని అందరికీ తెలుసు, మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును. మాట్లాడుకున్నాం.
అందుకని ఇక్కడ ఏంటంటే కాలాన్ని గౌరవిద్దాం, టైంని గౌరవిద్దాం. ఈ గంటలో ఏం చెయ్యాలి, పడుకునే టైము ఎప్పుడు, ఏమిటి, ఎప్పుడు లెగాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఈ టైంలో ఈ ఉద్యోగం చేయాలి, ఈ టైంలో ఆహారం తినాలి, ఈ టైంలో మనం విహారానికి వెళ్ళాలి, ఈ టైంలో పిల్లల టైము, ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్న నాడు టైంకి విలువిచ్చినట్టు.
అవును.
రాత్రి పడుకునే టైంలో పడుకోవాలి. అంటే ఏమిటి ఇక్కడ మీ కాలాన్ని మీరు డిజైన్ చేసుకున్న నాడు ఒక్క క్షణం వేస్ట్ చేయొద్దు, ఒక్క నిమిషం. ఎందుకు, ఏమొస్తుంది?
అవును.
Gain yourself through thought.
అవును.
సింపుల్గా చెప్పా.
చాలా బాగుంది.
ఎవరైతే థాట్ని వారు స్వీకరిస్తారో మంచి మార్గంలో, వాళ్ళు అద్వితీయులు, అమోఘులు, అనంతులు, గొప్పవాళ్ళు అవుతారు. గొప్ప అనే పదం వాళ్ళ చేతిలో ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. ఎక్కడైనా వస్తు రూపంలో ఉన్నా కూడా అది వేరు. ఈయనలోనే ఆ గొప్పతనాన్ని ఆయన ఆయనే ఆకృతిగా మార్చి ఆ గొప్ప తనాన్ని అనుభవిస్తాడు, గొప్పతనాన్ని ఇతరులకు కూడా చూపించగలుగుతాడు. కాలం విలువ తెలుసుకున్నాను, నేను ఇంత గొప్పవాడిని అయ్యాను రా అబ్బాయి, నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా గొప్పవాడు అవుతావు. ఇప్పుడు ఎంతోమంది అందరూ గొప్పవాళ్ళు అయిన వాళ్ళు క్రమశిక్షణ అవి ఇవి ఎంతో కష్టపడితే కానీ పైకి రాలేదు అన్ని ఫీల్డ్స్లో.
అవును. వాస్తవం.
అలాగే మనం కూడా మన ఫీల్డ్లో ఒకటి నిర్ణయించుకుందాం, మన చదువుకు తగ్గట్టుగా, మన ఆలోచనకు తగ్గట్టుగా చేద్దాం. తప్పకుండా జయాన్ని సంపాదిద్దాం. విజయాన్ని, మా తల్లి విజయమ్మ పేరుంది కాబట్టి విజయాన్ని ఆస్వాదిద్దాం, ఆ జయాన్ని కోరుకుందాం. అందరికీ విజయీభవ.
సాధారణంగా మనమందరం కూడా ఎవరికి నచ్చిన జీవితాన్ని మనం గడుపుతూ ఉన్నాం, మానవులంతా కూడా. అసలు నిజమైన మానవ జీవితం అనేది ఏ రకంగా ఉండాలి? మనం నిత్యం ఎన్నెన్నో రకాల ఆలోచనలు, ఎన్నెన్నో రకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. నిజమైన ఒక మంచి ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి అని అంటే మానవుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఈ అప్డేట్ లైఫ్లో, దైనందిక జీవితంలో ఇది చాలా అవసరము. తెలుసుకుంటే వాళ్ళు మంచి ప్లాన్ చేసుకోవడానికి వీలవుతుంది. మామూలుగా పుట్టాము, సరే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాము, వెళ్ళిపోతాము, ప్లానింగ్ చేసుకుంటాము. తల్లిదండ్రులు పెంపకం పెంచుతారు. ఇరవై ఒక్క సంవత్సరం దాకా డిగ్రీ అలాంటివి ఏవి కావు. తర్వాత ఉద్యోగాల వేట, తర్వాత మ్యారేజు, ఇల్లు, ఇవన్నీ, పెద్దవాళ్ళ సేవ నలభై తర్వాత, ఇవన్నీ అందరికీ తెలిసినవే.
అవును.
కానీ మంచి నిర్ణయం తీసుకోవడంలో తనతో పాటు సమాజాన్ని హితం కూడా కోరచ్చు. నిర్ణయం ముఖ్యం. నిర్ణయం ఎలా తీసుకోవాలి అంటే, మనం ఏం చేస్తున్నాం, ఎందుకు వచ్చాం, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు.
అవును.
అది తెలిస్తే కొంచెం బాగుండేదేమో, తెలుసుకోవడానికి కూడా వీలుంది. అది సాధనలో చేస్తే ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అవన్నీ తెలుస్తాయి. అది యోగ మార్గం. ఆ యోగ మార్గం మళ్ళీ చెప్తాను, ఇక్కడ ఇది అయిన తర్వాత అది కూడా చెప్తాను.
ఓకే. తప్పకుండా.
అయితే ఇక్కడ వాడికి ఇష్టమైనట్టుగా తల్లిదండ్రులు చదువుల దగ్గర నుంచి వాళ్ళకి ఇష్టమైనవి రుద్దుతూ ఉంటారు. నువ్వు ఇంజనీరుగా, డాక్టర్గా, యాక్టర్గా ఏదో ఒకటి పాపం.
అవును.
కానీ పిల్లవాడిని అర్థం చేసుకొని పిల్లవాడికి ఏం కావాలో, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ను కూడా మనం గ్రహించి అప్పుడు దానికి అనుసంధానంగా అనుగుణంగా మనం పెంచి ఆ చదువులు చెప్పించిన నాడు వాళ్ళు ఉత్తీర్ణుడు తప్ప ఉత్తమ మనిషిగా మిగలడు.
ఆ!
ఖచ్చితంగా వాడు అందులో అమ్మాయి ప్రయోజకుడు అయి తీరుతాడు.
ప్రయోజకుడవుతారు.
మీకు గోల్డ్ మెడల్ వాడు కాదు మీకు ఇస్తాడు.
<chuckles>
ఎందుకంటే పిల్లల మంచి ఆ యొక్క ఉజ్వల భవిష్యత్తునే తల్లిదండ్రులు కోరతారు కాబట్టి.
అవును.
అందుకే కష్టమో నష్టమో అప్పో సొప్పో ఎంతో ఇదిగా ఈ పిల్లలకి మంచి మంచి స్కూల్స్లో కాలేజీల్లో చదివిస్తుంటాం, మంచి బట్టలు ఇస్తాం, మంచి ట్యూషన్లు పెడతాం.
హ్మ్. అవును.
ఎందుకు? వాళ్ళ ప్రయోజకులు అవ్వాలి.
ప్రయోజకులవ్వాలని.
ఆ ప్రయోజకత్వాన్ని మనం చూసి ఆనందపడాలి.
అవును.
ఆనందం పొందడానికి ఇదొక చిన్న మార్గం.
దారి. హ్మ్.
తన కన్న పిల్లలు బాగుండాలి కదా. అలాగే ప్లాన్ చేసుకునేటప్పుడు మంచి ఉద్యోగాలు చేసేటప్పుడు అందులో ప్రమోషన్స్ కానీ, తర్వాత వ్యాపారాల్లో మంచి వ్యాపారం కానీ, ఇవన్నీ సెలెక్టివ్ చేసుకొని ఇప్పుడున్న ప్రపంచంలో అవి ఎంతవరకు సక్సీడ్ అవుతున్నాయి, ఎంతమంది ఎంతమంది అందులో సంపాదించగలిగారు, పోగొట్టుకున్నారు, ఇవన్నీ గనక మనం చర్చ చేసుకుంటే అప్పుడు మనకు ఒక ఐడియా లాంటిది వస్తుంది, ఒక నిర్ణయం తీసుకునే అధికారం వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఏమీ తెలియకుండా ఏం చేస్తాం, మనకు తెలియాలి.
అవును.
తెలియకుండా ఏ పని చెయ్యకూడదు అనేటువంటిది నా ఉద్దేశం. తెలియకుండా ఏ పని చేయకూడదు. చదువు అయినా సరే తెలుసుకొని చదవాలి, ఏ దాంట్లో లాభం ఉంది.
హ్మ్.
ఆరోగ్యం, ఏమి తింటే ఆరోగ్యంగా ఉంటాం, ఎలాంటి వ్యక్తులతో తిరిగితే ఈ సంఘంలో మనం మంచివాళ్ళుగా మారడానికి, మంచిని పొందడానికి, మంచిని ఆస్వాదించడానికి వీలవుతుంది. ఎవరి మొహం మీద మంచి చూడని రాయదు కదా.
రాయదు.
కానీ కొద్ది రోజులు సహవాసం చేసి మరి ప్రయత్నం చేస్తే మనకి ఆ యొక్క మంచితనం అర్థమవుతుంది.
హ్మ్.
అద్దంలో మనం చూస్తున్న స్పష్టత వాళ్ళతో తిరిగినప్పుడు కలుగుతుంది.
మీరన్నట్టుగా అంటే మొహం చూడగానే తెలియదు గదా! అంటే కొంతమంది అంటూ ఉంటారు. మొహం చూడగానే వీడి క్యారెక్టర్ ఏంటనేది నేను పట్టేస్తాను అని జెప్పి. నిజంగా గూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళసలు మంచి వాళ్ళా? కన్నింగ్ మెంటాలిటీనా ఏంది అనేది చూడగానే చెప్పేస్తుంటారు. అది ఎలా అంటారు? ఎలా సాధ్యపడుతుంది?
అది చాలా తేలిక.
హ్మ్.
పూర్వజన్మ సుకృతం గనక ఉంటే అది సిక్స్త్ సెన్స్ లాంటివి ఏదో వాడుతూ ఉంటాం పదాలు ఇంగ్లీష్లో, అది కొంతమందికి ఎక్కువగా ఉండొచ్చు.
<laughs> ఆ!
దాన్ని బట్టి కూడా మొహం చూడగానే వాడికి కొంత గ్రహించడానికి, గ్రాస్ప్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
కొట్టిపారేయలేము, తప్పకుండా ఉంది, ఆ కార్యక్రమాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
అందుకని ఏదైనా నిర్ణయం చాలా గొప్పది. మంచి నిర్ణయము మంచి ఇస్తుంది, మనకి ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
ఆ!
మరి ఆరోగ్యంతో పాటు తల్లిదండ్రుల్ని, సమాజాన్ని కూడా మనతో పాటు ప్రయాణం చేయడానికి వీలుగా మన నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఆ!
అందుకని మంచి నిర్ణయాలే మనకి పునాది.
అవును. ఎ ఎలా అసలు? అంటే ఎవరికి వాళ్ళు, వాళ్ళు తీసుకునే నిర్ణయం మంచి నిర్ణయం అనే భావనలో ఉంటారు.
అందుకనే మీకు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పా, చదువు, మంచి చదువు ఇప్పుడు ఉండే డిమాండ్ ఏది బాగుంది
అవును. హ్మ్. ఓకే. అంటే ఏం చేస్తే నాకు ఉపయోగపడుతుంది అని చేసే ఆలోచనే మంచి నిర్ణయం.
ఆలోచించాలి. మరి లేకపోతే ఇప్పుడు ఏదో గొప్ప చదువు చదువుతో ఉద్యోగం దొరకదు.
హ్మ్.
ఎందుకు మరి? చదువు గొప్పదే.
హ్మ్.
ప్రస్తుతం ప్రాచుర్యంలో కూడా అందరికీ ఉపయోగంగా ఉండేటువంటి చదువు వీడికి ఉపయోగం.
ఆ!
నేను ఒక్కడనే కవితలు రాసుకొని ఇంట్లో కూర్చుంటానంటే ఆ కవిగా నువ్వు సంతోషపడుతావు, ఎవరన్నా పొరపాటు ఉంటే వాళ్ళు సంతోషపడతారు.
అవును. హ్మ్.
పోనీ సినిమా పాటలు రాసుకుంటే రెండు రూపాయలు వస్తాయేమో. అసలు మిమ్మల్ని ఆ దారిలో సెలెక్ట్ చేయడానికి మళ్ళీ అదృష్టమే కావాలి, అంత బాగా రాయగలగాలి.
అవును.
అలాగే చదువులు కూడా చదువుకున్న వాళ్ళు కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు ఉన్నారు అంటే వాళ్ళకి అంతవరకే విజ్ఞానం చేద్దాం, చదువుకుందాం.
హ్మ్. అవును. అన్నీ చదివి ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. హ్మ్.
కొంతమంది ఇష్టం ఉంటే చదువు చదువుని ఉపయోగించుకుంటారు, కానీ ఈ సమాజంలో ఉపయోగించుకోవాలి, లేకపోతే మనకి లాభం లేదు.
ఉపయోగించుకుని. హ్మ్. అంతే.
అంటే మన దైనందిక జీవితంలో మరి ఖర్చులు ఉంటాయి కాబట్టి రెండు రూపాయలు రావాలి అంటే ఉద్యోగమో వ్యాపారమో సలహాలు ఇచ్చేటువంటి సంప్రదింపులటువంటి అసిస్టెన్స్ చేసేటువంటిది కూడా ఒక ఉన్నాయి, కన్సల్టెంట్ అంటాం.
అవును. అవును. హ్మ్.
అలాంటి ఉద్యోగాలు కూడా మీ తెలివితేటలను బట్టి వేరే వాళ్ళకి ఇప్పించి మీరేదో ఇంత మరి ఛార్జెస్ చేయడానికి కూడా వీలుంది.
అదే.
అందుకని ఏదైనా ప్రతి దాంట్లో సేవ, ప్రతి దాంట్లో ఇష్టంతో, ప్రతి దాంట్లో విషయాన్ని లోతుగా తెలుసుకున్న నాడే మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాడు, మంచి చేయగలుగుతాడు, మంచిని పెంచగలుగుతాడు, ఆ మంచిని వాడు స్వీకరించగలుగుతాడు, మంచిని పంచగలుగుతాడు, ప్రతి హృదయంలో పెంచగలుగుతాడు మహావృక్షాలుగా.
హ్మ్. అవును. హ్మ్. అంతే.
చాలా తేలిగ్గా చెప్పారు.
<clears throat>
అదమ్మా, అలా చేయమనండి.
నిజంగా అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయం అసలు ఏం తీసుకోవాలి, తీసుకున్నది కూడా కరెక్టా కాదా, నేను మంచి డెసిషన్ తీసుకున్నానా అనే సందేహంలో ఉంటారు.
అవును, అవును,
అటువంటి వాళ్ళకు ఒక చిన్న లాజిక్తో మంచి వివరణ ఇచ్చారు.
సందేహ నివృత్తి చేసుకోవాలి అది.
అంతే. అంతే.
అందుకని వారు బాగుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, గొప్పగా బ్రతుకుతారు, గొప్పవారు అవుతారు. తప్పకుండా మనం చూసి ఆనందించేటువంటి అవకాశం కూడా వారు మనకు కల్పిస్తారు.
అంతే.
అమ్మ శుభం తల్లి.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.